విశ్వహిందూ పరిషత్ కార్యకర్తల అక్రమ అరెస్టులను ఆపాలంటూ విశ్వహిందూ పరిషత్ తెలంగాణ రాష్ట్ర ధర్మ ప్రసార సహా ప్రముఖ్ మధురనేని సుభాష్ చంద్ర అన్నారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా హైదరాబాద్లో శాంతియుతంగా నిర్వహించే కార్యక్రమానికి వెళ్లకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమంగా కార్యకర్తలను అరెస్టు చేయడం ఎందుకని ప్రశ్నించారు.
ఈరోజు పోలీస్ అధికారులు ఉదయం 6 గంటలకు వచ్చేసి టకటకమని డోరు కొట్టి, మీరు పిఎస్కి రావాలి, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, మీరు హైదరాబాద్ వెళ్తారంట కదా, వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పేసి పోలీస్ అధికారులు మా ఇంటికి వచ్చి డోరు కొట్టడం జరిగింది. కోడూరు గ్రామం లోపల ఇది పుల్కల్ పోలీస్ స్టేషన్, ఇక్కడ అందోల్ అసెంబ్లీ సంబంధించింది. అసలు ఎందుకు అరెస్ట్ చేస్తారని చెప్పేసి రావాలి, మీరు హైదరాబాద్ వెళ్తున్నారంటే వెళ్ళకూడదు. హైదరాబాద్లో మా యొక్క కార్యక్రమము రేపు ఉంది, ఉదయం 10 గంటలకు ఉంది. బంగ్లాదేశ్లో హిందువులపైన జరిగే దాడులను, అక్కడ ఉన్న ఇస్కాన్ పూజారులను, స్వామీజీని అరెస్ట్ చేసి అక్కడ ఉన్న గవర్నమెంట్ దేశద్రోహం కేసు పెట్టినందుకు దానికి నిరసనగా బంగ్లాదేశ్ హిందువులకు అందరికీ మద్దతు ఇవ్వాలని ఒక ఆలోచనతోటి విశ్వహిందూ పరిషత్ రేపు హ్యాబిట్స్ లోపల 10 గంటలకు మానవహార కార్యక్రమం పెట్టింది. కార్యక్రమం రేపు ఉంది, కానీ ఇవాళ ఎందుకు అరెస్ట్ చేశారు? ఈ పోలీస్ అధికారికి అడిగితే తెలియదు, మా పై ఆఫీసర్ చెప్పాడు, మేము తీసుకొచ్చాము. ఏం సంబంధం లేదు, ఎందుకు తీసుకొచ్చారంటే చెప్పలేని పరిస్థితి ఉంది. అయ్యా ఆలోచించండి మీరు, కార్యక్రమం రేపు ఉంటే ఇవాళ ఎందుకు అరెస్ట్ చేశారో పోలీస్ అధికారులు సమాధానం చెప్పాలని వాళ్ళకి కోరుతున్నాం. అంతేకాదు, ప్రతి హిందూ ఇవాళ ఆలోచించాలి, ప్రతి హిందూ ఇవాళ మాట్లాడాలి, ప్రతి నాయకుడు ఇవాళ మాట్లాడాలి. బంగ్లాదేశ్లో జరిగే హిందువుల పైన జరిగే దాడుల గురించి ప్రతి బంగ్లాదేశానికి భారతదేశంలో నివసిస్తున్న ప్రతి హిందువు సపోర్ట్ చేయాలి. వాళ్ళ రక్షణ గురించి మనం పోరాడాలి, మనం బయటికి రావాలి. ఈ యొక్క ప్రభుత్వాలకు తెలిసే విధంగా మనము అందరికీ బయటకు వచ్చి మాట్లాడాలని చెప్పేసి కోరుతున్నా. తెలంగాణ గవర్నమెంట్ విశ్వహిందూ పరిషత్ బజరంగ్ కార్యకర్తలను అక్రమ అరెస్టు జరగకుండా చూడాలి. మేము చేసేమంటే ఒక శాంతియుత కార్యక్రమం, ఏదో మేము దాడులు చేయట్లేదు, గొడవలు చేయట్లేదు, ఇంకేదో చేయట్లేదు. కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలి, శాంతియుత కార్యక్రమానికి సహకరించాలని మేము కోరుతున్నాం. అక్రమ అరెస్టు జరగకూడదని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం ఈ యొక్క ప్రభుత్వానికి. ప్రతి హిందూ ఆలోచించి ఈ కార్యక్రమంలో పాల్గొమని చెప్పేసి మరీ మరీ కోరుతున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.